జరుగుతున్నాం తర్వాత ఎటువంటి ఆర్గ్యుమెంట్స్ కానీ లేదు కానీ మీరు అభ్యర్థులు దయచేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దండి అది ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ గైడ్ లైన్స్ కాబట్టి మేము తప్పకుండా ఫాలో అవ్వాలి ఇలాగే నామినేషన్స్ వచ్చేటప్పుడు కూడా హండ్రెడ్ మీటర్స్ రేడియస్ అనేది ఖచ్చితంగా రూల్ ఉంది మన ఆర్ఓ ఆఫీస్ చుట్టూ కూడా హండ్రెడ్ మీటర్స్ రేడియస్ కింద మనము మన సెక్యూరిటీగా పెట్టుకుంటున్నాము అంతవరకు మాత్రమే క్యాండిడేట్స్ వాళ్ళు ఒక వన్ ప్లస్ ఫోర్ మెంబర్స్ వస్తారు వాళ్ళు ఎంటర్ అవుతారు మన ఆఫీస్లోకి అలాగే క్యాండిడేట్ కాకుండా ఇంకెవరైనా వాళ్ళు ఏజెంట్ కానీ ఇస్తే వన్ ప్లస్ త్రీ మెంబర్స్ మనము ఆఫీస్ మూడు వెహికల్స్ మాత్రమే పర్మిషన్ ఉంటుందంటే ఎక్కువ వెహికల్స్ కూడా అలా చేయము అక్కడే వెహికల్స్ ఆర్పించేసి హండ్రెడ్ మీటిస్ లేడీస్ వరకు వాళ్ళు నడుచుకుంటూ వచ్చి ఆ దగ్గర నామినేషన్ ఇవ్వాల్సి ఉంటారు నామినేషన్కి వచ్చే ముందే వాళ్ళు బయట మనము వాళ్ళ ఎలక్టర్లో రోల్ పెడతాము వాళ్ళకి ప్రతిపాద ప్రతిపాదకులు ఉంటారు కాబట్టి మామూలుగా స్టేట్ అండ్ సెంట్రల్ నేషనల్ రికగ్నైజ్డ్ పార్టీస్ అయితే ఒక ప్రపోజల్ ఉంటారు అలాగే ఇండిపెండెంట్ అండ్ అదర్ క్యాండిడేట్స్కి అదర్ పార్టీస్కి అయితే మాత్రం అది ఒక ప్రపోజల్స్ ఉంటారు కానీ ప్రపోజల్స్ మాత్రం ఖచ్చితంగా ఐదర్ నేషనల్ పార్టీ కానీ స్టేట్ పార్టీ ఏదైనా ఇండిపెండెన్స్ అయినా ఎవరైనా సరే ప్రపోజల్స్ అన్న వాళ్ళు ఇక్కడ కాన్స్టిట్యూషన్ చెందిన వాళ్ళు మాత్రమే ఉండాలి అవుట్ ఆఫ్ ద కాన్స్టిట్యున్సీ మెంబర్స్కి అలౌ చేయడానికి కుదరదు వాళ్ళకి అది స్పష్టంగా ఉండే చెప్తా వాళ్ళు కూడా మీటింగ్ పెట్టుకోమని చెప్పడం జరుగుతుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అదర్ కాన్స్టిట్యున్సీ వాళ్ళు ప్రపోజల్ తీసుకోవడం అలాగే క్యాండిడేట్ వచ్చినప్పుడు వన్ ప్లస్ ఫోర్ క్యాండిడేట్ కాని పక్షంలో వాళ్ళు ఏజెంట్ పెడితే వన్ ప్లస్ త్రీ మెంబర్స్ మాత్రం అలౌ చేస్తాను కాబట్టి వాళ్ళ ఎలక్ట్రాల్ రూల్ బయట చెక్ చేస్తారు కాబట్టి అన్ని ఎలక్ట్రల్ రూల్స్ ఉంటాయి అంతగా చెక్ చేసుకున్న తర్వాత అవి తీసుకుని రావాలి అదే క్యాండిడేట్ అయితే వేరే కాన్స్టిట్యున్సీ చెందిన వాళ్ళు ఏమి ఉంటే వాళ్ళు ఆ కాన్స్టిట్యున్సీ నుంచి అక్కడ ఎలక్ట్రన్ రోల్ నుంచి సర్టిఫికేషన్ అనేది తీసుకురావాల్సి ఉంటుంది అలాగే వాళ్ళు వచ్చినప్పుడు నామినేషన్ ఫామ్తో పాటుగా వాళ్ళు ఏమేమి కావాలో వాళ్ళకు ఒక చెక్ లిస్ట్ ఇస్తామో దాని ప్రకారం వాళ్ళొక ఫోటోగ్రాఫ్ వాళ్ళ బ్యాంకు వివరాలు వాళ్ళ పాన్ కార్డు వివరాలు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ సంబంధించినటువంటి అందరికి సంబంధించినటువంటి ఆస్తి వాళ్ళన్ని కూడా తీసుకురావాల్సి ఉంటుంది అలాగే వాళ్ళందరూ కూడా అనమాట వాళ్ళ అఫిడేవిట్లో క్రిమినల్ యాంటిసిడెంట్స్ ఏదో అది చాలా ముఖ్యమైనదండి క్రిమినల్ యాంటీసిడెంట్స్ సంబంధించి కూడా వాళ్ళు ఒక అఫిడవిట్ ఫైల్ చేయాల్సి ఉంటుంది దీంట్లో కూడా ఇది ఖచ్చితంగా వాళ్ళు అప్ చేసి లేదు అంటే లేదు ఉందంటే ఉందని మాత్రం ఇవ్వాలి ఒకవేళ కేసెస్ ఏదైనా ఉండి ఉంటే కేసెస్ వివరాలు కూడా దాంట్లో స్పష్టంగా తెలియ తెలియజేస్తూ వాళ్ళు ఇవ్వాల్సి ఉంటుంది తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఒకరి తర్వాత ఒకరికి నామినేషన్స్ మేము తీసుకొని ఒక నామినేషన్స్ ఒక ఫోర్ సెట్స్ వరకు తీసుకురావచ్చు లేదా అంత వాళ్ళు ఇష్టం అండి ఎన్నైనా తీసుకురావచ్చు బట్ మ్యాక్సిమమ్ ఫోర్ సెట్స్ ఆ ఫోర్ సెట్స్ సంబంధించిన ఎంకోజెస్ అన్నీ తీసుకురావాలి వన్ బై వన్ చూసుకొని వాటికి సీరియల్ నెంబర్ ఇచ్చేసి వాళ్ళకి అలాట్ చేయడం జరుగుతుంది అలాట్ అంటే తీసుకొని పెట్టుకుంటామండి ఇవన్నీ కూడా తర్వాత దాంట్లో ఏదైనా మిస్ అయితే వాళ్ళు ఇవ్వలేకపోతే ఏదైనా పరిస్థితి ద్వారా వాళ్ళకు ఒక చెక్ లిస్ట్ ఇవ్వబడుతుంది ఆ చెక్ లూస్లో మనం సూచించిన టైం లోపలంటే స్క్రూటీనికి ముందు ముందు రోజు వరకు వాళ్ళు కొన్ని స్క్రూటీ లాస్ట్ డేట్ వరకు కొన్ని అని ఒక డేట్ ఫిక్స్ అయిందండి అది క్లియర్గా మెన్షన్ చేస్తూ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది వాళ్ళు ఆ టైంలో తీసుకొచ్చి ఇవ్వాల్సి ఉంటుంది స్క్రూటీని టైం దాటిపోయిన తర్వాత వాళ్ళు తీసుకొస్తే మాత్రం వాళ్ళ నామినేషన్స్ మాత్రం రిసెప్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు ముందుగానే వాడండి అందరూ కూడా మరి క్యాండిడేట్స్ కూడా ఎలక్షన్ కమిషన్ ఏదైతే మనకు నియమ నియమ నిబంధనలు పెట్టారో దాని ప్రకారం మర్చిపో